దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దేవుడు మనలను ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాటను ఈ పూట కొరకు చదివి వినిపించాలని ఆశపడతా ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 20వ వాక్యాన్ని ఈ పూట కొరకు దేవుడు మనకు అనుగ్రహించారు. నిన్ను ఈ ప్రజలను పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను అని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నారు. పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారముగా. ఎంత అద్భుతంగా ఉంది ఈ మాట. చాలా విషయాలు, చాలా పరిస్థితులు, చాలా రకాలైనటువంటి ఒడిదుడుకులు మనలను పడగొట్టే పరిస్థితుల్లోనే ఉన్నాయి. చాలామంది పడిపోతున్నారు, పడగొట్టబడుతున్నారు అనేకమైనటువంటి విషయాలతో. నిలబడేవారు తక్కువ, స్ట్రాంగ్గా ఉండేవారు తక్కువ. ఈ రోజున అనేకమైన పరిస్థితులు ప్రజలను పడగొడతా ఉందంటే దేవుడు అంటున్నాడు, నిన్ను పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారముగా నియమిస్తాను, నేను అపాయింట్ చేస్తాను అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకు ఈ మాట దేవుడు తెలియజేశారు, ఎవరికి ఇచ్చారు ఈ మాట అని అంటే, దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే 19వ వచనాన్ని మనం పరిశీలన చేస్తే, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఒకటి, దేవుని తట్టు మనం తిరగాలి. రెండవది, ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. ఎంత అద్భుతమైన మాట. ఇక్కడ దేవుడు ఎవరిని పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారంగా నియమిస్తానని చెబుతున్నాడంటే, ఏవి నీచములో ఏవి ఘనమైనవో గుర్తుపట్టాలి, ఐడెంటిఫై చేయాలి. ఇది దేవుని యొక్క సన్నిధానమందు ప్రియులారా దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట. కనుక ఈ పూట దేవుడు మనకిచ్చినటువంటి ఒక మంచి మాట, పడగొట్ట జాలని ఇత్తడి ప్రాకారముగా ఉండాలి. అలా ఉండాలి అని అంటే మనం గుర్తుపట్టాలి. ప్రతిదాన్ని మంచిదానిగా ఆలోచించడం, అలాగే ఏది నీచమైనదో ఏది ఘనమైనదో, ఏది మనం మంచిగా చేస్తున్నాం, ఎక్కడ మనం తొలగిపోతున్నాం, ఇవన్నీ గుర్తుపట్టకపోతే ఎలాగా? కొంతమంది ఇతరుల విషయాలు బాగా గుర్తుపడతారు, వ్యక్తిగతంగా వారి విషయాలు వారు గుర్తుపట్టుకోలేని స్థితిలో ఉంటారు. నేను ఈ స్థితిలో ఉన్నానే, నేను ఈ పరిస్థితిలో ఉన్నానే, నేను దీన్ని సరి చేసుకోవాలి అని వారిలో ఉన్న లోపాలు పాపాలు గుర్తుపట్టరు. కానీ ఇతరుల యొక్క విషయాలను గుర్తుపట్టి, ఇతరుల యొక్క ఆ పరిస్థితులను బాగా గుర్తుపట్టి వాటి గురించి బాగా మాట్లాడతారు. అయితే ఈ రోజున ఎవరైతే తమకు తాముగా వ్యక్తిగతమైన విషయాలలో గుర్తుపట్టేటువంటి స్పృహ కలిగి ఉంటారో, జ్ఞానం కలిగి ఉంటారో వారికి దేవుడు ఇస్తున్న మాట, నేను ఇత్తడి ప్రాకారముగా చేస్తానని తెలియ.